నియోజకవర్గంలో ఆయన నాలుగున్నరేళ్లుగా వైసీపీ ఇన్ఛార్జిగా పనిచేశారు. పార్టీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కాలికి బలపం కట్టుకుని మరీ ఇంటింటికి తిరిగి పార్టీల కోసం ప్రచారం చేశారు. ఎన్నికల్లో పోటీ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నారు. తీరా తినబోయేసరికి కాకెత్తికెళ్లిపోయింది అన్నట్టుగా ఎక్కడి నుంచో వచ్చిన ఒక వ్యాపారవేత్త తన సీటును ఎగరేసుకుపోయారట. దీని వెనుక ఆ పెద్దాయన హస్తం ఉందని, సదరు నేత వల్లే తనకు టికెట్ రాలేదు అని విరుచుకుపడిపోతున్నారట. ఇంతకీ ఎవరా బాధిత నేత? ఆయనకు సీట్ రాకుండా అడ్డుకున్న ఆ పెద్ద నేత ఎవరు?
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయంగా ఎంతో ప్రత్యేకత ఉన్న నియోజకవర్గం అద్దంకి. రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ ఆసక్తి రేకెత్తించే నియోజకవర్గం కూడా ఇదే. ఇక్కడి నుంచి వరుసగా మూడుసార్లు గెలిచిన ఘనత ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ది. ఈ మూడుసార్లు కూడా మూడు పార్టీల నుంచి పోటీ చేసి గెలిచారు. నియోజకవర్గంలో ఆయనకు ఎంత పట్టుందో, ఎంత బలమైన అభ్యర్థో చెప్పడానికి ఇంతకంటే వేరే ఉదాహరణ అవసరం లేదు. అద్దంకిలో అత్యంత ఆదరణ పొంది ప్రకాశం జిల్లాలో ఏ ఎమ్మెల్యేకు సాధ్యం కాని రికార్డు ఆయన సొంతం చేసుకున్నారని రాజకీయ విశ్లేషకులే చర్చించుకుంటున్నారు. ఈసారి అద్దంకిలో గొట్టిపాటిని ఎలాగైనా పడగొట్టాలని వైసీపీ గట్టిగా పట్టుబట్టింది. దీనికోసం నాలుగేళ్లుగా గ్రౌండ్ వర్క్ చేస్తోంది. అయితే ఎన్నికలకు ముందు ఇన్ఛార్జిని మార్చడంతో ఫ్యాన్ పార్టీలో సీటు పంచాయతీ పీక్ స్టేజ్కు చేరుకుందట. కొత్త ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డి నియామకాన్ని వ్యతిరేకిస్తున్న మాజీ ఇన్ఛార్జ్ బాచిన కృష్ణ చైతన్య సీటు కోసం పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఆఖరి పోరాటం చేస్తున్నారట. హనిమిరెడ్డి ఇలా బాధ్యతలు తీసుకున్నారో లేదో హడావిడిగా భారీ కార్యక్రమాలు చేస్తున్నారు. దీంతో ఆయనకు పోటీగా మాజీ ఇన్ఛార్జ్ వర్గీయులు కూడా వేర్వేరుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారట. ఇంతకాలం పార్టీ కోసం పనిచేస్తే చివరకు తమను కాదని వైవి సుబ్బారెడ్డి జోక్యంతో కొత్త ఇన్ఛార్జిని నియమించారని బాచిన వర్గీయులు కారాలు మిరియాలు నూరుతున్నారట. చివరి నిమిషం వరకు సీటు కోసం పోరాడేందుకే నిర్ణయించుకున్నారట. అయినా సరే సీటు దక్కకపోతే అప్పుడేం చేయాలో అదే చేస్తామంటున్నారట.
పూర్తి విశ్వాసం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేయలేని నమ్మకం నాకు ఇప్పుడు కూడా ఉంది. ఇంకా నాలుగు నెలల సమయం ఉంది. ఆఖరి మూమెంట్లో కూడా ఎన్నో జరుగుతాయి. ఇప్పుడు ఇంకా ఒక డెసిషన్ తీసుకున్నారు. అనేక రకమైన ప్రచారాలు వినబడుతున్నాయి. పార్టీ అధిష్టానం మళ్ళీ దీని గురించి పునరాలోచిస్తూ చేస్తుంది.
గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన మాజీ ఎమ్మెల్యే బాచిన చెంచు గరటయ్య వారసుడు బాచిన కృష్ణ చైతన్యనే మొన్నటిదాకా ఇన్ఛార్జిగా కొనసాగించారు. నాలుగున్నరేళ్లుగా కృష్ణ చైతన్యే అద్దంకి వైసీపీ రాజకీయాలను నడుపుతున్నారు. ఈ క్రమంలో కొంతమంది వైసీపీ నేతలకు కృష్ణ చైతన్యకు మధ్య విభేదాలు తలెత్తాయట. దీంతో అద్దంకిలో వైసీపీలో రెండు వర్గాలు తయారయ్యాయట. ఆధిపత్యం కోసం ఇరు వర్గాలు పోటాపోటీ సమావేశాలు నిర్వహిస్తూ స్వపక్షంలోనే విపక్షంలా మారి పోట్లాడుకుంటున్నారట. ఈ పరిస్థితుల్లో అద్దంకిలో పార్టీని చక్కబెట్టేందుకు పక్క జిల్లాలోని పెదకూరపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డిని అద్దంకిలో సమన్వయకర్తగా ప్రకటించింది. అంతేకాకుండా ఫైనాన్షియల్గా కూడా హనిమిరెడ్డి సౌండ్ అని, సీటును గెలిపించుకునే సత్తా ఆయనకు ఉందని పార్టీ భావిస్తోందట. హనిమిరెడ్డి నియోజకవర్గానికి పూర్తిగా కొత్త వ్యక్తి అయినా అద్దంకి నియోజకవర్గానికి చెందిన వైవి సుబ్బారెడ్డి అండదండలు ఆయనకు పుష్కలంగా ఉన్నాయట.
జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి సైనికుల్లాంటి నాయకుడు మన మధ్య నియోజకవర్గం కావాలి అని అడిగినప్పుడు నేను చెప్పాను, హనిమిరెడ్డి పట్టుదలతో పనిచేస్తాడు, కష్టపడి పనిచేస్తాడు, ఆర్థికంగా నిలబడగలడు, ప్రజలకి అండగా నిలబడగలడు.
ఇన్నాళ్లు పార్టీ కోసం పగలు రాత్రి కష్టపడ్డ తనను కాదని వైవి సుబ్బారెడ్డి జోక్యంతో పక్క జిల్లాకు చెందిన హనిమిరెడ్డిని నియోజకవర్గంలో పోటీ చేయించేందుకు తీసుకొచ్చారంటూ కృష్ణ చైతన్య వర్గీయులు మండిపడుతున్నారట. అంతా వైవి సుబ్బారెడ్డే చేశారని బాహాటంగానే వ్యాఖ్యానిస్తున్నారట. ఈ నేపథ్యంలోనే హనిమిరెడ్డి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి కూడా కృష్ణ చైతన్య దూరంగా ఉన్నారట. దీంతో అద్దంకిలో వైసీపీ పరిస్థితి పెనంలోంచి పొయ్యిలో పడ్డట్టయిందని కార్యకర్తలు గుసగుసలాడుకుంటున్నారట. ఏదేమైనా రాజకీయంగా చైతన్యవంతమైన అద్దంకిలో ప్రత్యర్థుల బలాబలాలు, బలహీనతలపై దెబ్బకొట్టేందుకు ఇరు పార్టీల నేతలు ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నట్టు కనిపిస్తోంది.
ఇద్దరు నేతల మధ్య భీకర యుద్ధం.
అయితే అద్దంకిలో ప్రజల మనసులను గెలుచుకోవాలంటే అంత సులువైన విషయమేమీ కాదు. ఇప్పటికే అద్దంకిలో గెలిచి హ్యాట్రిక్ సాధించిన గొట్టిపాటి రవిని దెబ్బకొట్టాలంటే ప్రత్యర్థి మరింత బలంగా ఉండాలి. సొంత పార్టీలోని అసంతృప్త నేతలను కలుపుకుని బలంగా మారాలి. మరి తూర్పు పడమరల్లా మారిన కొత్త ఇన్ఛార్జ్, పాత ఇన్ఛార్జీల వ్యవహారం వైసీపీలో ఓ కొలిక్కి వస్తుందా? చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరగనుందో.